వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెలలో వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఈ రాశి వారికి ఈ నెలంతా కూడా జన్మ రాశి యందు గురుకుజుల యొక్క సంచారం ఉంటుంది. లాభస్థానంలో రాహు యొక్క సంచారం ఉంటుంది. దశమ కేంద్రంలో శనేశ్వరుని యొక్క వక్రగతి తాలూకు ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి తృతీయ స్థానమందు రవి పదహారవ తారీఖు వరకు, ఆగస్టు పదహారు వరకు రవి యోగిస్తే పదహారవ తారీఖు దాటాక అర్ధాష్టమ రవి దోషం ఉంటుంది. అలాగే ఈ రాశ్యాత్తు పంచమ కోణంలో శుక్రుడు యోగిస్తూ ఉన్నారు. తృతీయ స్థానమందు బుధుని యొక్క సంచారం ఉన్నది. ఇది క్లుప్తంగా ఈ మాసంలో వీరికి ఉండేటువంటి గ్రహస్థితి. అయితే ప్రత్యేకించి ఇందులో యోగించేటువంటి గ్రహాలు ఏమున్నాయని చూస్తే లాభస్థానంలో రాహు అనుకూలంగా ఉన్నారు. అలాగే శుక్రుడు పంచమ కోణంలో అనుకూలంగా ఉన్నారు. పదహారవ తారీఖు వరకు కూడా రవి ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నారు. ఈ మూడు గ్రహాలు మాత్రమే సానుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. మరి పీడించేటువంటి గ్రహాలను కనుక పరిశీలనం చేస్తే జన్మరాశి యందే స్థితిని పొంది ఉన్నటువంటి గురుడు, అలాగే కుజగ్రహము, అలాగే పదహారవ తారీఖు దాటిన తర్వాత ఉండేటువంటి రవిగ్రహము, బుధుని యొక్క బలం లేదు, శని బలం లేదు. ఇవి ప్రధానంగా ఏడిపించేటువంటి గ్రహాలు. మరి ఈ గ్రహస్థితి అటు ఆర్థిక పరిస్థితి పైన గనక మనం ప్రభావాన్ని గనక తీసుకుంటే జన్మ కుజుడు, జన్మ గురుడు ఈ రెండు గ్రహాలు జన్మరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి కొంత ఆర్థికపరమైనటువంటి విషయాలలో మిమ్మల్ని మీరు కొంత రిస్ట్రిక్ట్ చేసుకోవడానికి, అంటే మిమ్మల్ని మీరు కొంత ఒక పరిమితి చేసుకోవడానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. అంటే మనం ఇంతే ఖర్చు పెట్టుకోవాలి, గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసంలో డబ్బును మనం ఎక్కువగా కాపాడుకోవాలి, అన్యాక్రాంతం కాకుండా ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టుకోకుండా మనం ఇంత పరిమితిలో మాత్రమే ధనాన్ని ఖర్చు పెట్టాలి, అంటే ఇంత లిమిటెడ్గా మనం ఖర్చులు పెట్టుకోవాలి అనేటువంటి ధోరణిలో మీ యొక్క ప్రణాళికలు ఉంటూ ఉంటాయి. అయితే ఆదాయ మార్గాలను కనుక పరిశీలనం చేస్తే ఆదాయ మార్గాల్లో ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేవు. మీకు వచ్చేటువంటి ఆదాయ మార్గాలు ఏవైతే ఆదాయం వస్తూ ఉన్నదో ఆ మార్గాల ద్వారా సక్రమంగా ఆదాయం మీ చేతికి వచ్చేస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ శుభ కార్యక్రమాలకి ధనాన్ని ఖర్చు పెడుతూ ఉండడం, వాహనాలు, ఇళ్ళు, స్థలాలు, పొలాలు వగైరా కొనుగోలు చేయడానికి, ఎలక్ట్రానిక్ వస్తువులు ఇటువంటి వాటిని కొనుగోలు చేయడానికి కొంత ధనాన్ని ఖర్చు పెట్టవలసి రావడం, ఇటువంటి వాటి వల్ల అనుకోనటువంటి ఖర్చు ఈ మాసంలో వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఖర్చు పెట్టేటువంటి డబ్బంతా కూడా మనం ఖచ్చితంగా ఖర్చు పెట్టాలి, ఎక్కడా దీంట్లో మనం కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు అనుకునే వీరు ఖర్చు పెడుతూ ఉంటారు. అందువల్ల ఆర్థిక ఎద్దడి అన్నది ఏమీ ఉండదు. ఇక రెండవది కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాలను చూస్తే కుటుంబ పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి. ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అంటూ ఉన్నది శాస్త్రం. అంటే అటు లాభస్థానంలో ఉండేటువంటి రాహువు, అలాగే తృతీయ స్థానంలో ఉండేటువంటి రవిగ్రహము, అలాగే పంచమంలో ఉండేటువంటి శుక్రుడు, ఇవన్నీ కూడా చక్కగా కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల్లో మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతోటి సఖ్యత ఉండడం, వారు మీరు చెప్పింది వినడం, లేదా మీరు వారు చెప్పినటువంటి వాటిని వింటూ ఉండడం ఇత్యాది అంశాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో మాత్రం వృషభ రాశి వారు ఈ ఆగస్టు నెలలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. జన్మకుజుడు జన్మగురుని యొక్క దోషాలు ఉన్నప్పుడు ఎక్కువగా మీకు సంబంధం లేనటువంటి విషయాలలో మీ ప్రసక్తి రావడం వల్ల అటు మీరు కోపోద్రిక్తులై, అంటే కోపంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కానీ, లేదా తప్పక అనుకోని పరిస్థితుల్లో ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉన్నదో ఆ మాట వల్ల ఏదైనా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కానీ ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అతిగా అలసిపోవడం వల్ల, అంటే శరీరం ఎక్కువగా అలసిపోవడం వల్ల వచ్చేటువంటి రకరకాలైనటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు రావడానికి, అలాగే కాలినటువంటి గాయాలు, ఏదైనా పదునైనటువంటి వస్తువులు వాటి వల్ల ఏర్పడినటువంటి గాయాలు, విద్యుత్ వల్ల ఏర్పడినటువంటి గాయాలు, ఇటువంటి వాటి వల్ల కొంత ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి పరంగా కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాగే ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలు సానుకూలంగా ఉన్నాయి. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పటికీ కొంత మీకు ఉపశమనం ఉంటుంది. ఉద్యోగపరంగా సానుకూలమైనటువంటి పరిస్థితులే గోచరిస్తూ ఉన్నాయి. వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి అవకాశాలు చాలా గొప్పగా లభిస్తూనే ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి సాధారణంగానే ఉన్నది. మరీ ముఖ్యంగా విదేశీ విద్య, పోటీ పరీక్షలు, అలాగే మౌఖిక పరీక్షల్లో సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్థానచలనానికి అవకాశం ఉన్నది. ప్రత్యేకించి స్త్రీలకి అవకాశాలను కనుక మనం పరిశీలనం చేస్తే ఈ గ్రహస్థితి స్త్రీలకి చాలా ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. ప్రత్యేకించి అధిక సంఖ్యలో గ్రహాలు యోగిస్తూ ఉన్న కారణం చేత స్త్రీలకి ఎవరైతే గృహిణులు ఉన్నారో వారు చాలా కాలంగా మనం ఈ ఆభరణాలు ధరించాలి, లేదా ఈ బంగారపు వస్తువులు కొనుక్కోవాలి, ఇటువంటి కోరికలు ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. నచ్చినటువంటి వస్తువులు, నచ్చినటువంటి వస్త్రాలు, ఇటువంటి వాటిని కొనుగోలు చేయడానికి, సమాజంలో మీకంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థితి ఉంది అని పది మందికి తెలియపరచడానికి, ఇటువంటి వాటికి ఈ మాసంలో ప్రత్యేకమైన అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్య పరిస్థితులు, సంతాన పరిస్థితులు బాగున్నాయి. ఇక ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకి సైతం ఈ గ్రహస్థితి చాలా సానుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారు ఈ వారం వారి ఈ మాసంలో ప్రత్యేకించి ఆగస్టు మాసంలో మంచి అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై జన్మకుజుని యొక్క దోషాన్ని తొలగించుకోవడానికి సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. ప్రత్యేకించి సర్పసూక్తంతో షష్ఠి తిథి ఉన్నటువంటి రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కానీ, లేదా కందులు లేదా కందిపప్పు మంగళవారం దానం చేయడం వల్ల కానీ, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాదులు చదవడం వల్ల కానీ మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి. జూలై పదహారవ తారీఖు నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. దక్షిణాయనము అంటే ఏంటండి అంటే, సూర్యుడు ఎప్పుడైతే పునర్వసు నక్షత్రము నాలుగవ పాదంలోకి సంచారం చేస్తారో, కర్కాటక రాశిలోకి ఆయన ప్రవేశం చేస్తారో, ఆ రాశి ప్రవేశం లగాయతు మరలా తిరిగి ఉత్తరాషాఢ రెండవ పాదంలోకి మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సమయం వరకు కూడా ఉండేటువంటి కాలాన్ని దక్షిణాయన కాలంగా చెప్తారు. దక్షిణాయనము అంటే దక్షిణ అయనము, మనకి రామ అయనము అంటే రాముడి యొక్క ప్రయాణమని. అలాగే ఉత్తరాయణము దక్షిణాయనము అంటే సూర్యుడి యొక్క గమనాన్ని తెలియజేస్తాయి. మీరు గమనిస్తే ఇప్పుడు సూర్యుడి యొక్క ఇప్పుడు ప్రతిరోజు సూర్యుడు ఉదయించేటువంటి దిక్కును కనుక చూస్తే, అంటే మీరు ఇంటి దగ్గర ఉండి చక్కగా ఇంటి మీరు తూర్పు సింహద్వారం అయితే తూర్పు సింహద్వారం, లేదా ఏ సింహద్వారం అయినా తూర్పు వైపు ఉండేటువంటి ద్వారం దగ్గర నిలబడండి. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తున్నాడో మీరు పరిశీలన చేయండి. ఈ దక్షిణాయనం ప్రారంభమయ్యే దగ్గర నుండి పూర్తయ్యేంత వరకు గనక మీరు పరిశీలన చేస్తే, తూర్పు ఇలా మీ ఎదురుగుండా ఉన్నట్టయితే సూర్యుడి యొక్క ఉదయించేటువంటి స్థితి మారుతూ ఉంటుంది. అంటే ఈ దక్షిణం వైపు ఆయన ప్రయాణం చేస్తాడు. భూమి యొక్క కదలిక ఆ మాదిరిగా ఉంటుంది. ఎప్పుడైతే మరలా ఉత్తరాయణం ప్రారంభమవుతుందో ఆయన మరలా ఉత్తరానికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈయన ఉత్సాహానికి కారకులు, ఆరోగ్యానికి కారకులు. అలాగే జీవితంలో మనం ఏది సాధించడానికైనా సరే రవిగ్రహం చాలా ముఖ్యం. గ్రహరాజు అయినటువంటి రవి ఆయన ప్రతికూలంగా ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని చికాకుల్ని కలగజేస్తారు. అలాగే ఉత్సాహ భంగానికి కారణమవుతారు. అనగా ఎప్పుడైతే అనారోగ్య సమస్యలు వస్తాయో మనం అంత ఉత్సాహంగా ఉండలేం కదా, అలా ఉత్సాహానికి ఇబ్బంది వాటిల్లుతుంది. దానితో పాటుగా జీవితం అంతా కూడా కొంత ఇబ్బందికరంగా ముందుకు సాగుతుంది. అంత ఆశించినటువంటి స్థాయిలో ఉండదు అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి.